Chythrika's Kitchen స్వాగతం. ముందుగా మీ అందరికీ అలాగే మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి స్పెషల్ నేను కలగూర అనే ఒక రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క తీరులో చేస్తూ ఉంటారు. అయితే నేను ఎలా చేస్తానో ఈరోజు మీకైతే షేర్ చేస్తాను. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు తెలియచేయండి. Chythrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఈ రెసిపీ సీక్రెట్ ఏంటి అంటే ముఖ్యంగా రా టామరిండ్ అంటే మనం పచ్చి చింతకాయలు ఉంటాయి కదా, వాటితో చేస్తాం. ఇవి మాత్రం కంపల్సరీ రెసిపీకి ఉండాలి. వీటి కాడలు కట్ చేసి బాగా శుభ్రంగా కడుక్కొని తర్వాత వాటిని ఒక గిన్నెలో వేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చింతకాయలు చాలా తొందరగా ఉడికిపోతాయండి, ఒక ఐదు నిమిషాల్లోనే. సో గ్యాస్ స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం ఈ కూరకి కావాల్సినటువంటి అన్ని రకాల కూరగాయలు, మీ దగ్గర ఏ కూరగాయలు అయితే అవైలబుల్గా ఉన్నాయో అన్ని కూరగాయలు, మరీ కాకరకాయలు లాంటివి అయితే కాదు కానీ మీరు జనరల్గా సాంబార్లో వేసుకునేవి, అలాగే ఇంకా ఏవైనా సరే కూరగాయలు అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వేసుకునే గుమ్మడికాయ, సొరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, వంకాయ, క్యారెట్, దొండకాయ, టమాటో, ములక్కాడ, అలాగే చిక్కుడుకాయలు, ఇవన్నీ నా దగ్గర ఉన్నవి. మీ దగ్గర చిలకడ దుంపలు ఉంటే కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నా కూడా నేను మర్చిపోయాను, సో నేను ఇందులో వేయలేదు. బట్ మీ దగ్గర మాత్రం స్వీట్ పొటాటో ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. సో ఈ రకంగా ఒక మీరు ఏ పాత్రలో అయితే మీరు చేయాలనుకుంటున్నారో ఆ పాత్రలోకి ఒక్కొక్క కూరగాయ చొప్పున అన్ని కూరగాయలు మీరు యాడ్ చేసుకోండి. ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి తగ్గట్టుగా, అంటే ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కూరగాయలు, అలాగే తక్కువ మంది ఉంటే తక్కువ కూరగాయలు యాడ్ చేసుకుంటే కూర అనేది మీకు ఎంత వండుకోవాలనేది మీకు అర్థమైపోతుంది. ఈ కలగూర అనేది నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. అలాగే ఎప్పుడు పండగ వచ్చినా కూడా పండగకి మేము ఖచ్చితంగా ఈ కలగూరనైతే వండుకొని చేసుకొని తింటాము. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఒక రకంగా ఇది చాలా హెల్తీ కూడా కదా. సో ఎందుకంటే మనం అన్ని రకాల కూరగాయలు వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు మనం కూరగాయలన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మీరు కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. అలాగే మీరు కారం ఎంత తినగలరో అంత కారం అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ధనియాల పొడి ఒక టీ స్పూన్ వరకు, అలాగే జీలకర్ర పొడి కూడా ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ వేసుకున్న తర్వాత మీరు ఇక్కడ నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే పూర్తిగా స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాత్రం చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే మన కూరగాయల యొక్క ఫ్లేవర్ని అది డామినేట్ చేయకుండా ఉండాలి. సో వేసాము అంటే వేసాము అని అంటే వేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ చేత్తో బాగా మిక్స్ చేసుకొని, నేను ఇక్కడ ఉల్లిపాయ వేయడం మర్చిపోయాను, సో ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకుని నీళ్ళు అనేవి ఏమీ పొయ్యకుండానే మనం మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మంట అనేది లో ఫ్లేమ్లో ఉండాలి. ఈ మస మనం వేసుకున్నటువంటి కారం పొడి, ఉప్పు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బాగా కలిపి మూత పెట్టి సిమ్లో ఉడకబెట్టుకుంటే కూరగాయల నుంచే న్యాచురల్గా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈలోపు మన చింతకాయలు కూడా ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి వాటి నుంచి కూడా మనం చింతరసాన్ని తీసి పక్కన పెట్టుకుందాం.
సో, నేనిక్కడ ఎలాంటి వాటర్ పోయలేదు. కేవలం కూరగాయల నుంచి మాత్రమే వాటర్ అనేది మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల చిన్న మంటలో కూరగాయల నుంచి మొత్తం వాటర్ అంతా వచ్చింది. మీరు మంట గనక ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకొని వండుకుంటే ఇలా కాకుండా కింద మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో, మంట అనేది చిన్న మంటలో పెట్టుకోండి. ఒకవేళ మీకు కష్టం అనుకుంటే మాత్రం చిన్న గ్లాస్ అంత వాటర్ పోసుకోండి. ప్రాబ్లమ్ ఏం లేదు. ఇప్పుడు కూరగాయలు మనకి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి కాబట్టి చింతకాయల నుంచి తీసుకున్నటువంటి రసాన్ని నేను యాడ్ చేస్తున్నాను. పులుపు అనేది మీకు ఎంత అవసరమో అంతే యాడ్ చేసుకోండి. ఒకేసారి అంతా యాడ్ చేయొద్దు. నేను కొన్ని చింతకాయలు పక్కన పెట్టేశాను. నాకు ఎంత పులుపు అవసరమో అంతవరకు మాత్రమే నేను రసం తీసి వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీకు ఎంత వాటర్ కావాలో, అంటే పులుసు యొక్క కన్సిస్టెన్సీ చిక్కగా కావాలా, పలచగా కావాలా దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు ఉప్పు కారాలు అయితే సరిచూసుకోవాలి. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీరు ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోండి. దాన్ని జస్ట్ అది ఎందుకంటే మనకి టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేయడానికి. ఒకవేళ బెల్లం ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మూత పెట్టుకొని పులుసు అంతా కూడా దగ్గర పడేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఈ రకంగా మిగిలిపోయిన ఉడకబెట్టినటువంటి చింతకాయలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ రెసిపీ ఏదైనా చేసుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ మాత్రం చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీరు కొంచెం ఫ్లేమ్ ఇంక్రీజ్ చేసుకున్నా ఏమి ఇబ్బంది లేదు. సో ఈ రకంగా పులుసు అనేది బాగా ఉడికి దగ్గర పడుతున్నాక లాస్ట్లో మనం ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీరని సన్నగా తరుముకుని వేసుకోవాలి. ఇంకా అంతే, ఇంకా ఆల్మోస్ట్ మన కలగూర అనేది రెడీ అయిపోయింది. ఇది పాతకాలం వంట, అలాగే మన సాంప్రదాయమైన ట్రెడిషనల్ వంట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సంక్రాంతి స్పెషల్కి మేము తప్పకుండా చేసుకుంటాము. ఇందులో మనం గుమ్మడికాయ, చింతకాయ అనేది కంపల్సరీగా ఇంగ్రీడియంట్స్ ఉండేలా చూసుకుంటాము. ఒకవేళ మనకి ఎప్పుడైనా చింతకాయలు అందుబాటులో లేకపోతే మామూలు చింతపండు రసం కూడా వేసుకుని చేసుకోవచ్చు, కానీ అది టేస్ట్ ఇంకొక రకంగా అయితే ఉంటుంది. యూఎస్లో అన్ని స్టేట్స్లోనూ చింతకాయలు దొరకవండి. బట్ మాకు లక్కీగా ఇక్కడ డాలస్లో అయితే మన ఇండియాలో దొరికినట్టే అన్నీ దొరుకుతాయి. కాబట్టి ఇండియన్ రెసిపీస్ అనేవి ఏమీ పెద్దగా మిస్ అయినట్టు అనిపించదు. కలగూర అందరూ చేస్తారు, కానీ ఇది ఒక డిఫరెంట్ స్టైల్. టేస్ట్లో మాత్రం ఎలాంటి సందేహం లేకుండా అయితే ట్రై చేయండి, బాగుంటుంది, తప్పకుండా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. మీ అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు.